అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఏడడుగుల పయనం- 25వ భాగం. కమల ఇక్కడికి పంపించమని అడిగితేనే అల్లుడు గారు పంపలేదు, నేనే చూసుకుంటానని అన్నారు. ఇంకా అంత దూరం పంపిస్తారా అత్తయ్య అని అంటారు. దానికి పార్వతి, సరే వాళ్ళు పంపకపోయినా మన ఆచారం ప్రకారం సీమంతం అయితే చేయాలి కదా, కనీసం ఒక రోజు కూడా పంపరా? దాని గురించి అయితే ఫోన్ చేసి మాట్లాడాలి అత్తయ్య, మీరు రెస్ట్ తీసుకోండి, నేను మాట్లాడతానంటుంది. సరే చైత్ర ఎప్పుడు వస్తుంది? ఆ ప్రశ్న కమల గారు విక్రమ్ వైపు చూస్తారు. అది నాని నిన్నగాక మొన్ననే కదా వాళ్ళ అన్నయ్య పెళ్ళయింది, కొన్ని రోజులు వాళ్ళు అక్కడే ఉండని నానమ్మ, మీరు అక్క సీమంతం అనుకున్నప్పుడు వస్తుందిలే అని అంటాడు. సరే, చూస్తుంటే ఏం తిన్నట్టు లేవు, ఫ్రెష్ అయ్యిరా. కమల వాడికి ఏం కావాలో చూడు అని అంటారు పార్వతి. అలాగే అత్తయ్య. విక్రమ్ నాకు ఇప్పుడు ఏం వద్దులే నాని, నాకు ఒక టీ నా రూమ్కి తీసుకొని పంపించు మమ్మీ చాలు అని అంటూ చెప్పేసి తన రూమ్కి వెళ్ళిపోతాడు. పార్వతి ఏంటో వీడు సరిగ్గా ఏమీ తినడు. కమల వాడు అడిగాడు కదా పంపించు అని చెప్పి ఆవిడ రూమ్లోకి వెళ్ళిపోతారు పార్వతి గారు. విక్రమ్ 3 రోజుల తర్వాత గదిలోకి అడుగు పెడుతుండగా తనకి చైత్ర బాగా గుర్తుకొచ్చింది. బాల్కనీలోకి వెళ్ళి అది నాకు బాగా గుర్తుకొస్తోంది, మరి నేను తనకి ఒక్కసారైనా గుర్తుకొచ్చానా లేదా అని అనుకుంటూ కిందకి చూడగా ఇంటి ముందుకు కారు వచ్చాగింది. విక్రమ్ ఎవరొచ్చారా అని చూడగా కారులోంచి దిగుతున్న వ్యక్తిని చూసి విక్రమ్ ఆశ్చర్యపోయాడు. తను చూస్తోంది నిజమా కాదా అన్న అనుమానంలో పడ్డాడు. కళ్ళు నులిమి చూశాడు. అతను చూస్తోంది నిజమే. ఆ దృశ్యం అతనికి ఇంకా నమ్మశక్యంగా లేదు, ఎందుకంటే వచ్చింది చైత్ర కాబట్టి. వికాస్ ఆఫీస్ టేబుల్ మీద ఉన్న అన్ని వస్తువులను విసురుతూ కోపంతో ఊగిపోతూ ఉన్నాడు. సార్ ప్లీజ్ కామ్ డౌన్ అని అంటాడు పిఏ. ఏంటి నేను కామ్ అయ్యేది? ఆ విక్రమ్ గాడికి ఎంత ధైర్యం ఉంటే నాకే వార్నింగ్ ఇచ్చాడు. వాడు ఎలాగైనా నాశనం అయిపోవాలి, ఆ చైత్ర కూడా ఏడుస్తూ బ్రతకాలి అని కోపంతో ఊగిపోతున్నాడు పిఏ. సార్ ఇంకా కొన్ని రోజుల్లో అవార్డు ఫంక్షన్ ఉంది కదా, వాళ్ళని ఏదో ఒక టైలా ప్లాన్ చేస్తాను, మీరు కూల్ అవ్వండి సార్ ప్లీజ్ అని భయంగా అన్నాడు వికాస్తో. వికాస్ అప్పటి వరకు ఊరుకునేది లేదు, వాడికి అది దక్కింది అనే కదా చాలా ఎగిరెగిరి పడ్డాడు. దాన్ని వాడికి దూరం చేస్తాను అని అనుకుంటూ ఎవరికో ఫోన్ చేస్తాడు. ఎక్కడున్నావు సలీం అని అడుగుతాడు. నీతో పని పడింది, అర్జెంటుగా మాట్లాడాలి నీతో అని అంటాడు వికాస్. చెప్పండి సార్, ఖాళీగానే ఉన్నాను అంటాడు సలీం. దానికి వికాస్ ఒకరిని వేసేయాలి, ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, కానీ అది మాత్రం బతకడానికి వీల్లేదు అంటాడు. మీకు కొత్తగా చెప్పేది ఏం లేదు సార్, 20 లక్షలు అవుతుంది, 50 లక్షలు ఇస్తాను, కానీ అది మాత్రం బతకూడదు అంటాడు వికాస్. మీరు ఫోటో ఇంకా డీటెయిల్స్ పంపండి సార్, ఇక మిగతాది నేను చూసుకుంటానంటాడు సలీం. అలాగే, ఎవరికి ఇది హత్య అనే అనుమానం కూడా రాకూడదు, నా పేరు బయటికి రాకుండా చూడు అంటాడు వికాస్. మీరు కొత్తగా చెప్పాలా సార్, అంతా నేను చూసుకుంటాను కదా, మీరు ఇంకా ఎలాంటి టెన్షన్ తీసుకోకండి అని కాల్ కట్ చేసి అతని పిఏ వైపు తిరిగి సలీం అకౌంట్కి అడ్వాన్స్ పంపించు, అలాగే ఆ చేత డీటెయిల్స్ కూడా వాడికి చెప్పండి. అలాగే సార్ అని పిఏ చెప్పేసరికి అతను వెళ్ళిపోతాడు. చూస్తాను విక్రమ్, ఎన్ని రోజులు నువ్వు సంతోషంగా ఉంటావో అది చూస్తానని అనుకున్నాడు వికాస్. చైత్ర వచ్చి తన విషయం తనకు నమ్మలేనట్టుగా ఉంది. వెంటనే కిందకి వెళ్ళాడు. విక్రమ్ కోసం టీ పెట్టాలని కిచెన్లోకి వెళ్ళాలనుకున్న కమల గారికి చైత్ర రావడం చూసి ఆశ్చర్యంగా ఆనందంగా తన దగ్గరికి వెళ్తారు. కమల చైత్ర అని దగ్గరికి తీసుకొని హత్తుకున్నారు. చైత్ర అత్తమ్మ అని ఆవిడ్ని హత్తుకుంది. పార్వతీ గారు ఆవిడకి కూడా టీ తీసుకొని రమ్మని కమల గారికి చెప్పడం కోసం బయటికి వచ్చి చూస్తే చైత్ర రావడంతో తన దగ్గరికి వెళ్తారు పార్వతి గారు. అమ్మ చైత్ర, ఎప్పుడొచ్చావు తల్లి అని అడుగుతారు. ఇప్పుడే వచ్చానమ్మమ్మ. విక్రమ్ నువ్వు కొన్ని రోజులు అక్కడే ఉంటాడని చెప్పాడు, చెప్పలేదా నువ్వు వాడికి వస్తున్నట్టు అని అడిగారు పార్వతి. నేను అనుకోకుండా వచ్చానమ్మమ్మ, ఆయనకు కూడా తెలియదు నేను వస్తున్నట్టు అని అంటుంది చైత్ర. ఓ అవునా, ఇప్పుడే వచ్చావు కదా, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా మాట్లాడుకుందాం అంటారు. అలాగే అమ్మమ్మ. కమల నాకు కూడా టీ తీసుకొనిరా అని ఆవిడ రూమ్లోకి వెళ్ళిపోతారు పార్వతి. కమల గారు చైత్ర వైపు తిరిగి, నువ్వు వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది తల్లి అని అంటారు. చైత్ర చిన్నగా నవ్వి ఊరుకుంది. సరేలే వెళ్ళి ఫ్రెష్ అవ్వు, నీకు కూడా టీ తీసుకొని వస్తానంటారు కమల. అని చెప్పి లగేజ్ తీసుకొని రూమ్ సైడ్కి వెళ్తుంటే విక్రమ్ తనకి హెల్ప్ చేయాలని కిందకి వచ్చి లగేజ్ తన చేతిలోకి తీసుకుంటాడు. చైత్ర ఏమాత్రం రియాక్ట్ అవ్వదు. విక్రమ్ ఫాస్ట్గా రూమ్లోకి వెళ్ళి లగేజ్ ఒక కార్నర్లో పెట్టేసి చైత్ర లోపలికి ఎప్పుడొస్తుందా అని తలుపు వైపే చూస్తూ ఉంటాడు. చైత్రకి ఆ రూమ్ వైపు వెళ్తుంటే అలజడిగా కంగారుగా అనిపిస్తూ ఉంటే మెల్లగా రూమ్లోకి అడుగు పెడుతూ ఉంటే ఆ గదిలో జరిగిన ప్రతి సంఘటన తన ముందు కదిలింది. కళ్ళల్లో నీళ్లు చేరగా బలవంతంగా ఆపుకుంటూ లోపలికి వెళ్ళింది చైత్ర. తన రాక కోసమే చూస్తున్న విక్రమ్ క్షణం ఆలస్యం చేయకుండా చైత్రను గట్టిగా హత్తుకున్నాడు. Thank you బంగారం, thank you so much అని హత్తుకుంటూ అంటాడు విక్రమ్. చైత్ర సున్నితంగా విక్రమ్ నుండి తనను విడిపించుకొని విక్రమ్ వైపు చూస్తూ దూరంగా ఉండండి అని అంటుంది. విక్రమ్ అర్థం కాక చూస్తూ ఏమైంది బంగారం అని అడిగాడు. చైత్ర నేల చూపులు చూస్తూ మీరు నా అంతటి నేను దగ్గరికి వచ్చేంత వరకు నాకు దూరంగా ఉండాలని మెల్లగా అంటుంది. అంటే నీ ఉద్దేశం అని అర్థం కాక అడిగాడు విక్రమ్. అంటే నేను మీరు దూరంగా ఉండమని అంటే దూరంగా ఉన్నాను కదా, అలానే మీరు కూడా ఉండాలి అని కొంచెం తలెత్తి అంటుంది. విక్రమ్ ఒక షార్ప్ లుక్ ఇస్తూ ఏంటి రివెంజా అని అడిగాడు. రివెంజ్ తీర్చుకోవడానికి మీరు నా శత్రువులు కాదు, మీరు నా భర్త అని కోపం పలికిస్తూ అంటుంది చైత్ర. భర్త అనగానే విక్రమ్ మొహంలో చిన్న నవ్వు వచ్చి చేరింది. విక్రమ్ చిన్నగా నవ్వుతూ మళ్ళీ చెప్పు నేను ఎవరిని అని అడుగుతాడు. చైత్రకి విక్రమ్ అలా చిలిపిగా నవ్వుతూ ఉంటే మాటలు గొంతు దాటి రావడం లేదు. విక్రమ్ తన నడుము మీద చెయ్యేసి దగ్గరకు లాక్కొని సరే నువ్వు అన్నట్టుగానే నేను దూరమే ఉంటాను అని అంటాడు. దూరంగా ఉంటాను అని ఇంత దగ్గరగా లాక్కున్నారేంటి అన్నట్టుగా చైత్ర చూస్తూ ఉంటే తన చూపులు అర్థమైనట్టుగా దూరంగా ఉంటాను అన్నాను కానీ పూర్తిగా దూరంగా ఉంటానని అర్థం కాదు, ఇలా నా కొన్ని కొన్ని సరదాలు తీర్చుకుంటాను, నిన్నేం ఇబ్బంది పెట్టనులే అని మెల్లగా చెప్తూ తన చెక్కిలి మీద ముద్దు పెట్టుకొని ఫ్రెష్ అవడానికి వెళ్ళిపోతాడు విక్రమ్. మీరు అలా నాతో ఇలా ఉంటే నేను అస్సలు దూరంగా ఉండలేను, కానీ ఉండాలి, అప్పుడే కదా నా బాధ కొంచెమైనా మీకు తెలుస్తుంది అని అనుకుని తన బ్యాగ్లో నుంచి బట్టలు తీసి బీరువాలో పెడుతూ ఉండగా ఆ రోజు రాత్రి తను కట్టుకున్న చీర కనపడింది. అది చేతిలోకి తీసుకుంది.
ఆ రోజు విక్రమ్ తన చేతికి చీర ఇచ్చి, చైత్ర నువ్వు ఈరోజు ఈ చీర కట్టుకో అనడం నుండి ఆ చీర తన నుండి వేరుపడడం వరకు అంతా గుర్తుకొచ్చి, ఫస్ట్ టైం మీరు నాకు ఒక గిఫ్ట్ ఇచ్చారు, అది చాలా మెమొరబుల్గా ఉంటుందనుకున్నాను, కానీ సంతోషం బాధ ఒకేసారి కలిగించేలా ఉంటుందనుకోలేదు అని అనుకుంటూ కమలగారి పిలుపుతో ఆ చీర బెడ్ మీద పెట్టేసి బయటకు వెళ్ళిపోయింది. కమలగారు చైత్ర చేతికి టీ కప్ అందిస్తూ, చైత్ర నువ్వు ఇక్కడికి మనస్ఫూర్తిగానే వచ్చావా అని అడిగారు. చైత్ర కమలగారి వైపు చూస్తూ, నా ఇంటికి నేను వచ్చాను అత్తమ్మ అని చిన్నగా నవ్వుతూ అంటుంది. కమలగారు చైత్ర తల నిమురుతూ టీ తీసుకొని వెళ్ళు తల్లి అని అంటూ టీ కప్ తన చేతిలో పెడతారు. చైత్ర రూమ్లోకి వెళ్ళేసరికి విక్రమ్ ఇందాక చైత్ర బెడ్ మీద పెట్టిన చీర చేతిలోకి తీసుకొని దానిని పరిశీలనగా చూస్తూ ఉన్నాడు. చైత్ర విక్రమ్ భావాలు అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తోంది. విక్రమ్ ఆ చీర బీరువాలో పెట్టేసి తన డ్రెస్ తీసుకోవడం చూసి లోపలికి వెళ్ళింది. విక్రమ్ గారు టీ అని పిలిచింది. విక్రమ్ షర్ట్ తీసి టీ షర్ట్ వేసుకుంటుంటే చైత్ర విక్రమ్ వీపు మీద గోలతో గీరుకున్న అచ్చులు చూసి టీ పక్కన పెట్టేసి కంగారుగా విక్రమ్ దగ్గరికి వెళ్ళింది. చైత్ర విక్రమ్ వీపు దగ్గర చూస్తూ, విక్రమ్ గారు ఏంటి గాయాలు అని కంగారుగా అడిగింది. విక్రమ్ చైత్ర వైపు తిరిగి తన కళ్ళలో నీళ్లు చూసి, బంగారం నువ్వు ఏడవకు అని అంటాడు. అసలు మీకు ఈ గాయాలు ఎలా అయ్యాయి, చూడండి ఎంత లోపలికి గీరుకున్నాయో అని బాధగా అంటుంది చైత్ర. విక్రమ్ చైత్ర వైపు నవ్వుతూ చూస్తూ, అవి అంత పెద్దవి కావులే బంగారం అని అంటాడు. పెద్దవి కాదంటారేంటి కనిపిస్తుంటే అని కొంచెం గట్టిగా అంటుంది విక్రమ్. నీకైనా గాయాల కంటే పెద్దవా చెప్పు అని తన కళ్ళలోకి చూస్తూ అంటాడు. చైత్ర విక్రమ్ నుండి దూరం జరిగి, ఇవి నేను చేసినవా అని అడిగింది. విక్రమ్ అవునని చిన్నగా నవ్వాడు. చైత్ర కళ్ళలో నీళ్లతో సారీ విక్రమ్ గారు అని అంటుంది. విక్రమ్ తన బుగ్గల మీద చేతులు వేసి కళ్ళలోకి చూస్తూ, బంగారం నువ్వు నాకు సారీ చెప్పడం ఏంటి, ఇందులో నీ తప్పు ఏమీ లేదు, కూల్, అయినా నాకు అసలు ఆ నొప్పి కూడా తెలియదు, ఇంకా నువ్వు ఎందుకు బాధపడుతున్నావు, ఇలా నీ కన్నీళ్ళు వేస్ట్ చేయకు అని అంటాడు. చైత్ర చిన్నపిల్లల సరే అన్నట్టుగా తలూపింది. విక్రమ్ అదే ఛాన్స్ అనుకుని చైత్రని హత్తుకున్నాడు. చైత్ర గువ్వపిట్టలా విక్రమ్లో ఒదిగిపోయింది. కాసేపటి కళ్ళు మూసుకొని విక్రమ్ చుట్టూ చేతులు వేసి గట్టిగా పట్టుకుంది. చైత్ర అలా పట్టుకునేసరికి చిన్నగా నవ్వుకొని, బంగారం నువ్వు ఇలా దగ్గరగా ఉంటే ఎంత బాగుందో తెలుసా అని అంటాడు. చైత్ర వెంటనే కళ్ళు తెరిచి విక్రమ్ నుండి దూరం జరుగుతుంది. ఏంటి బంగారం, దగ్గరగా రావడం దూరంగా వెళ్ళడం రెండు నీ ఇష్టమేనా అని చిన్నపిల్లాళ్ళ ఫేస్ పెట్టి అడిగాడు. మీరు నన్ను మాయ చేస్తున్నారు, నేనేం మీ దగ్గరికి రాలేదు, నువ్వే ముందు నన్ను హత్తుకున్నావు విక్కీ అని అంటుంది. ఏమన్నావు అని అడిగాడు విక్రమ్. చైత్ర మీరే అని చెప్తూ ఉంటే అది అంతా కాదు, లాస్ట్లో పిలిచావు కదా అది మాత్రమే చెప్పు అని చిలిపిగా నవ్వుతూ అంటాడు చైత్రతోటి. తను విక్కీ అనడం గుర్తు చేసుకొని మళ్ళీ పిలవలేక, నేనేం అనలేదు, ముందు మీరు ఈ టీ తాగండి చల్లారిపోతుందని చెప్పి తను కూడా ఫ్రెష్ అవ్వాలనుకొని వెళ్తుంది వాష్రూమ్లోకి. విక్రమ్ చైత్ర వెళ్ళిన వైపే చూస్తూ, ఇప్పుడు తప్పించుకున్నావు, నా టైం వచ్చినప్పుడు ఆడుకుంటానే అని అనుకుంటూ టీ తాగి ఆఫీస్ నుండి అతనికి వచ్చిన మెయిల్స్ చూస్తూ ఉంటాడు. చైత్ర ఫ్రెష్ అయి వచ్చి తనకి చీర కాస్త ఇబ్బందిగా అనిపించి డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని వస్తుంది. విక్రమ్ ల్యాప్టాప్లో మునిగిపోయి ఉండడం చూసి తను బాల్కనీలో కాసేపు కూర్చుందాం అనుకుని ఫోన్ తీసుకొని బాల్కనీలో ఉయ్యాల్లో కూర్చుంది. ఫోన్ చూస్తుంటే తనకి రజియా నుండి కాల్ వచ్చింది. చైత్ర లిఫ్ట్ చేసి హా చెప్పు రజియా అని అంది. మేడం, మీకు అవార్డు వచ్చిన సంగతి తెలిసిందే కదా, ఆ అవార్డు ఫంక్షన్ ముందు మీ ఇంటర్వ్యూ కావాలని నన్ను కాంటాక్ట్ చేశారు, నేను మిమ్మల్ని అడగాలని కాల్ చేశానంటుంది రజియా. లేదు రజియా, నాకు ఇంట్రెస్ట్ లేదు, నాన్న చూసుకుంటారు, నాన్నని అడుగు అని అంటుంది చైత్ర. సార్ని అడిగితే మిమ్మల్ని ఇంటర్వ్యూ ఇవ్వమని చెప్పారు అంటుంది రజియా. ఇంటర్వ్యూ ఇవ్వమని అన్నారా అని అనుకుని సరే నేను నాన్నతో మాట్లాడాలి, నీకు ఇన్ఫార్మ్ చేస్తాను అని అంటుంది చైత్ర. రజియా ఓకే మేడం అని చెప్పి కాల్ కట్ చేసింది. నాన్న నా అభిప్రాయం అడగకుండా నన్ను ఇంటర్వ్యూ ఇవ్వమని ఎందుకన్నారు అని అనుకుంటూ అలాగే ఆలోచిస్తూ ఉండగా తన ముందు ఉన్న చైర్లో విక్రమ్ కూర్చుంటూ, ఏంటి చైత్ర ఏం ఆలోచిస్తున్నావు అంత దీర్ఘంగా అని అడిగేసరికి ఎవరు కాల్ చేశారు అని నార్మల్గానే అడుగుతాడు. చైత్ర చిన్నగా రజియా అని చెప్పింది. ఓ నివేదల ఉన్న చైత్రగారి పిఏనా అని అడిగాడు. చైత్ర చుర్రుగా చూస్తూ తను నా పిఏ కాదు, జస్ట్ నా వర్క్స్ అన్ని చేసి పెట్టే పర్సన్ అని అంటుంది. సరేలే, దానికి ఎందుకు కోపం చెప్పు, కూల్గా చెప్పొచ్చు కదా. చైత్ర మొహం పక్కకు తిప్పుతుంది. విక్రమ్ నీకు ఒక విషయం తెలుసా చైత్ర అని అంటాడు. చైత్ర విక్రమ్ వైపు ఏంటా అన్నట్టుగా చూస్తుంది. కనిపించదు కానీ నీకు కొంచెం పొగరు ఎక్కువ కదా అని అంటాడు విక్రమ్. చైత్ర విక్రమ్ వైపు కోపంగా చూస్తూ ఎంతైనా మీ భార్యను కదా, మీకున్నట్టే ఉంటుంది అని అంది. విక్రమ్ తన వైపు ఆశ్చర్యంగా చూశాడు. అంటే నాకు పొగరు ఉందా అని అడుగుతాడు. నాకుందనంటే మీకు ఉంది, నాకు లేదంటే మీకు కూడా లేదు అని అంటుంది చైత్ర. నీకు ఇంతగా మాటలు వచ్చని నాకేం తెలియదు చైత్ర, నాతో మాట్లాడితే కదా మీకు తెలిసేది అని బాధగా అంటుంది. ఊరికే అయిపోయిన దాని గురించి ఎందుకు మాట్లాడుతున్నావు చైత్ర అని అంటాడు విక్రమ్. అది కూడా నా జీవితమే కదా, ఎలా మర్చిపోతాను నేను? విక్రమ్ ఇంకా ఏం మాట్లాడలేక మౌనంగా తన గదిలోకి వెళ్ళాడు. చైత్ర కాసేపు అక్కడే కూర్చొని డిన్నర్ ప్రిపేర్ చేయడానికి కిచెన్లోకి వెళ్ళింది. పార్వతి కమల వేదికకి ఫోన్ చేశావా అని అడిగారు. హా చేశాను అత్తయ్య, రేపు అల్లుడు ఇంకా వేదిక ఇక్కడికి వస్తారంట, 4 రోజుల్లో మంచి రోజు ఉంది, అప్పుడు సీమంతం చేద్దామని అన్నారు అత్తయ్య. ఓహ్ అవునా, అయితే అన్ని పనులు సవ్యంగా జరిగేలా చెయ్యండి అని ఆర్డర్ జారీ చేసి చెప్తారు పార్వతి గారు. అలాగే అత్తయ్య అని పనుల్లో పడతారు కమల. చైత్ర అత్తమ్మ 4 రోజులే ఉన్నాయి కదా, షాపింగ్కి ఇంకా కొన్ని సామాన్లు తేవాలంటే టైం పడుతుంది కదా, మనం ఎల్లుండి వెళ్దామా అని అడిగింది. అవును చైత్ర, మనం ఎల్లుండి వెళ్తేనే అన్ని పనులు అవుతాయి అని అంటారు. ఇంకా అలానే మాట్లాడుకుంటూ వంట పూర్తి చేస్తారు ఇద్దరు. చైత్ర వంట అయ్యాక విక్రమ్ డిన్నర్కి పిలవాలని తన రూమ్లోకి వెళ్తుంది. విక్రమ్ ల్యాప్టాప్ చూస్తూ ఉన్నాడు. విక్రమ్ గారు తినడానికి రండి అని అంటుంది చైత్ర. నాకొద్దు నువ్వు తినేసిరా అని తలెత్తకుండానే అంటాడు. చైత్ర విక్రమ్ ముందుకు వెళ్ళి నిల్చుంటుంది. విక్రమ్ తల ఎత్తి ఏంటి అన్నట్టుగా చూశాడు. నాకు ఆకలిగా ఉంది అని అంటుంది చైత్ర. విక్రమ్ చిన్నగా నవ్వుతూ అయితే నువ్వు తినేసిరా, ఇక్కడ ఇలా నా ఎదురుగా నిల్చుంటే నీ ఆకలి ఎలా తీరుతుంది చెప్పు అని అంటాడు చైత్ర సైలెంట్గా బెడ్ సైడ్కి వెళ్ళి పడుకుండిపోతుంది. విక్రమ్ చైత్రను చూస్తూ, మీరు తినకపోతే నేను తినను అని చెప్పొచ్చు కదా బంగారం అని అడుగుతాడు తనని. చైత్ర కళ్ళు మూసుకొని విక్రమ్ మాటలు వింటూ ఉంటుంది. తనని ఎవరో ఎత్తుకున్నట్లుగా అనిపిస్తూ ఉంటే చైత్ర కళ్ళు తెరిచి చూస్తుంది. విక్రమ్ తనని ఎత్తుకున్నాడు. చైత్ర ఆశ్చర్యంగా కళ్ళు పెద్దగా చేసి చూస్తూ ఉంది. విక్రమ్ గారు ఏం చేస్తున్నారని కంగారుగా అడిగింది. విక్రమ్ నవ్వుతూ, ఆకలి అన్నావుగా, అందుకే తినడానికి తీసుకుని వెళ్తున్నానని అన్నాడు. నేను నడవగలను, ప్లీజ్ కిందకి దించండి అని అంటుంది చైత్ర. ఏం పర్వాలేదని రూమ్ బయటకు నడుస్తాడు. విక్రమ్ గారు, అత్తమ్మ వాళ్ళు చూస్తే బాగోదు, ప్లీజ్ విక్కీ అని అంటుంది. నేను నా భార్యనే కదా ఎత్తుకున్నా, అందులో బాగోకపోవడం ఏముందని మెట్లు దిగుతూ అంటాడు విక్రమ్. అప్పుడే వాళ్ళు ఇంకా రాలేదు పిలవాలనుకుని కమల గారు మెట్ల వైపు చూడగా విక్రమ్ చైత్రను ఎత్తుకొని రావడం చూసి ఆశ్చర్యపోయారు. చైత్ర సిగ్గుతో విక్రమ్ గుండెలో తలదాచింది. విక్రమ్ తనని నేరుగా డైనింగ్ టేబుల్ దగ్గర కుర్చీ దగ్గర దిగబెట్టాడు. చైత్ర సిగ్గుతో తల వంచుకొని కూర్చుంది. పార్వతి, ఏంటి చైత్ర ఇప్పటి వరకు బాగానే ఉన్నావు కదా, ఇంతలో నీకు ఏమైంది, వాడు ఎత్తుకొని అలా తీసుకొని వచ్చాడు నిన్ను అని అడిగారు. చైత్ర ఏం చెప్పాలో అర్థం కాక విక్రమ్ వైపు చూసింది. విక్రమ్ తనకేం కాలేదు నానమ్మ, నేనే తను తినను అంటే ఎత్తుకొని తీసుకువచ్చానని చెప్తాడు. చైత్ర నేను తిననన్నానా అని షాకింగ్గా విక్రమ్ని చూసింది. విక్రమ్ చైత్ర వైపు చూసి కన్ను కొట్టాడు. ఎవరైనా చూసారేమోనని కంగారుగా మొహం తిప్పేసింది చైత్ర. ఎందుకు చైత్ర తినను అన్నావు అంటారు కమల. ఏం తల్లి, ఎవరైనా ఏమైనా అన్నారా అని విక్రమ్ వైపు చూస్తూ అడిగారు జగదీష్. అయ్యో లేదు మావయ్య, ఆకలిగా అనిపించలేదు అంతే అని కవర్ చేస్తుంది పార్వతి. రాత్రిపూట కొంచెమైనా తినాలి తల్లి, లేకపోతే హెల్త్ పాడైపోతుంది, అందుకే నాన్నమ్మ నేను తీసుకొని వచ్చాను అని అంటాడు విక్రమ్. మంచి పని చేశావు కన్నయ్య అని నవ్వుతూ అంటారు పార్వతి. అందరూ కలిసి తినడం పూర్తి చేస్తారు. జగదీష్ గారు చైత్రతో మాట్లాడాలని హాల్లోనే ఉండిపోయారు. పార్వతి గారు ఇంకా విక్రమ్ తమ రూమ్స్కి వెళ్ళిపోయారు. చైత్ర ఇంకా కమల గారు అన్నీ సర్ది హాల్లోకి వచ్చారు. మామయ్య ఏమైనా కావాలా, మీరు ఇంకా పడుకోలేదని అడిగింది చైత్ర జగదీష్ని. లేదు తల్లి, నాకేమొద్దు, నీకోసం ఎదురు చూస్తున్నాను అంటాడు ఆయన. ఏమైనా మాట్లాడాలా మావయ్య నాతో అని అడిగింది. అవును చైత్ర. చెప్పండి మావయ్య. జగదీష్ గారు కొన్ని పేపర్స్ చైత్ర చేతిలో పెడుతూ, ఇదంతా నా పేరు మీద ఉన్న ఆస్తి కాగితాలు తల్లి, ఇప్పుడు వాటికి అన్నిటిపైన హక్కు నీకే ఉంది అని అంటారా. చైత్ర ఆశ్చర్యంగా చూస్తూ, మామయ్య ఏమంటున్నారు మీరు అని అడిగింది. నీ పేరు మీదకి అంత ఆస్తిని కూడా ట్రాన్స్ఫర్ చేయించాం తల్లి అని అంటారు కమల. చైత్ర షాకింగ్గా అత్తమ్మ అని అంటుంది. అవును తల్లి అని అంటారు జగదీష్. ఎందుకు మామయ్య ఇలా చేశారు, నేను ఇలా చేయమని అడిగానా మిమ్మల్ని అని అంటుంది. అడగకపోయినా వాడి ప్రవర్తన వల్ల మేము ఈ నిర్ణయం తీసుకున్నాం అని అంటాడు జగదీష్. అంటే మీరు విక్రమ్ గారి మాటలు నిజం చేస్తున్నారు, నేను ఆస్తి కోసం ఈయన్ని పెళ్లి చేసుకున్నానని నిరూపిస్తున్నారా మావయ్య అని బాధగా అంది. ఏంటి తల్లి నువ్వు అనేది అని అన్నారు జగదీష్. అవును మావయ్య, మీరు ఇలా చేస్తే అందరూ అదే నిజమని అనుకుంటారు కదా అని బాధగా అంటుంది చైత్ర. చైత్ర, మేము ఆ ఉద్దేశంతో ఇలా చేయలేదు తల్లి, నీ మీద ఉన్న ప్రేమతోనే చేశాం, మీరు ఎలా చేసినా అదే అనుకుంటారు కదా అత్తమ్మ అని చెప్పి ఆ పేపర్స్ చేతిలోకి తీసుకొని వాటిని చించుతూ, మీకు నా మీద ఉన్న ప్రేమ చాలు అత్తమ్మ, నాకు మీ అభిమానం చాలు మావయ్య, ఇంకోసారి ఇలా చేయకండి ప్లీజ్ అని చెప్పి తన రూమ్కి వెళ్ళిపోయింది చైత్ర. జగదీష్ గారు తన కోడలి మనస్తత్వాన్ని చూసి గర్వంగా ఫీల్ అయ్యి తమ రూమ్లోకి వెళ్ళి హాయిగా నిద్రపోయారు. రూమ్లోకి వెళ్ళిన చైత్ర బెడ్షీట్ అంతా నీట్గా సర్ది విక్రమ్ దగ్గరికి వెళ్ళింది. బాల్కనీలో ఆకాశం చూస్తూ ఉన్నాడు విక్రమ్.
చైత్ర, విక్రమ్ గారు బెడ్ సర్ది పెట్టాను, వచ్చి పడుకోండి అని అంటుంది. విక్రమ్ చైత్ర వైపు చూసి నీతో కొంచెం మాట్లాడాలి అని అంటాడు. చైత్ర చెప్పండి అన్నట్టుగా చూసింది. విక్రమ్ చైత్రను పట్టుకుని అక్కడ ఉన్న ఉయ్యాలో కూర్చొని తన మీద కూర్చోపెట్టుకున్నాడు. చైత్ర ఏదో అనేలోపే విక్రమ్ ఉష్ అని తన నోటి మీద వేలు పెట్టాడు. చైత్ర సైలెంట్ అయిపోయింది. విక్రమ్ చేతులు తన నడుము చుట్టూ ఉండేసరికి చైత్రకి చెమటలు పట్టాయి. నువ్వు ముందు కూల్గా ఉండు, టెన్షన్ పడకు అని అన్నాడు విక్రమ్. చైత్ర టెన్షన్ కొంచెం తగ్గాక విక్రమ్ వైపు చూసింది. విక్రమ్ ఇప్పుడు ఓకేనా అని అడిగాడు. చైత్ర అన్నట్లుగా తలూపింది. కానీ తనకి లోపల గుండె వేగంగా కొట్టుకోసాగింది. విక్రమ్ చైత్ర తలని అతని గుండెలకు హత్తుకొని, చైత్ర నా మాటలు విను అన్నాడు. ఇప్పటి వరకు మన జీవితం ఎలా ఉందో నీకు బాగా తెలుసు. మన ఇద్దరి జీవితం ఇలా అస్తవ్యస్తం కావడానికి కారణం ఏమైనా దానికి శిక్ష ఇద్దరం అనుభవిస్తున్నాం. చెప్పాలంటే నువ్వే ఇంకా ఎక్కువ బాధపడ్డావు. నువ్వు నేను ప్రేమగా మాట్లాడితే మాట్లాడాలనుకున్నావు. నేను నీ మీద ద్వేషంతో మాట్లాడలేదు. ఇద్దరం అప్పుడే మాట్లాడుకొని ఉండి ఉంటే ఇలా మనము ఉండేవాళ్ళం కాదేమో కదా. మనం ఇద్దరం ఇంత బాధపడే పరిస్థితి కూడా వచ్చేది కాదేమో. మన ఇద్దరి జీవితంలో ఈ రెండేళ్ళు ఒక చీకటి కలగా మన ఇద్దరి జీవితంలో ఉండిపోయింది. ఈ చేదు జ్ఞాపకాలు మనం మర్చిపోవాలి. ముఖ్యంగా నువ్వు బాధను కలిగించే విషయాలు ఎంత త్వరగా మర్చిపోతే అంత మంచిది. అప్పుడే మనం కొత్తగా మొదలుపెట్టే మన జీవితం బాగుంటుందని అంటారు విక్రమ్. చైత్ర విక్రమ్ మాటలు వినిందో లేదో కానీ హాయిగా అతని గుండెల మీద పడుకుంది. విక్రమ్ చైత్ర ఏం రెస్పాండ్ అవ్వటం లేదనుకొని తన వైపు చూసేసరికి ఎక్కడ లేని ప్రశాంతత తన అమాయకమైన మోహంలోనే కనిపిస్తూ పడుకొని ఉంది. విక్రమ్ తనను అలా చూసి నేను చెప్పేది వినకుండా హాయిగా పడుకున్నావా అని అనుకుంటూ చైత్రకు కొంచెం చలిగా అనిపిస్తుందేమో విక్రమ్ షర్ట్ పట్టుకొని అతన్ని ఇంకా గట్టిగా హత్తుకుంది. విక్రమ్ తనని మెల్లగా ఎత్తుకొని గదిలోకి తీసుకొని వెళ్ళి బెడ్ మీద పడుకోబెట్టి బ్లాంకెట్ కప్పడానికి తన నుండి దూరం జరుగుతూ ఉంటే చైత్ర విక్రమ్ని గట్టిగా పట్టుకుంది. విక్రమ్ నన్ను వదలవా బంగారం అని అన్నాడు. చైత్ర లేదన్నట్టుగా విక్రమ్ చేతిని తన చెంపల కింద పెట్టుకొని పడుకుంది. విక్రమ్ నవ్వుకుంటూ తన పక్కకి చేరి ఇంకో చేత్తో ఇద్దరికీ కలిపి బ్లాంకెట్ కప్పి పడుకున్నాడు. తెల్లవారాక చైత్ర అలారం సౌండ్కి కళ్ళు తెరిచేసరికి తను విక్రమ్ కౌగిల్లో గువ్వలా ఒదిగిపోయి పడుకొనుంది. రాత్రి అతను మాట్లాడిన మాటలు గుర్తు చేసుకుంటూ కొంచెం కొంచెం లేచి అతని వైపు చూసింది. చైత్ర విక్రమ్ని అంత దగ్గరగా చూసి హ్యాపీగా ఫీల్ అవుతూ అతనికి ముద్దు పెట్టాలనిపించి అతని మొహం దగ్గర తన మొహాన్ని పెట్టింది. మీరు అసలు ఇంత ముద్దుగా ఎలా ఉన్నారు, మిమ్మల్ని చూస్తే నన్ను నేను మర్చిపోయేంతగా అని అంటూ అతని నుదుటి మీద ముద్దు పెట్టింది చైత్ర. అతని క్రాఫ్లోకి వేలుపోనిచ్చి దానిని సరిచేస్తూ I love you శ్రీవారు, I love you so much అని అంటోంది. అప్పటి వరకు జస్ట్ కళ్ళు మూసుకున్న విక్రమ్ కళ్ళు తెరిచి ఇంకా కొంచెం పైకి లేచి చైత్ర పెదవుల మీద చిరుముద్దు ఇచ్చి I love you too శ్రీమతి గారు అని అంటాడు. ఇదంతా క్షణంలో జరిగేసరికి చైత్ర ఆశ్చర్యంగా చూస్తూ ఉంది. విక్రమ్ నేను ఇలా పడుకున్నప్పుడు కాదు, నేను స్పృహలో ఉన్నప్పుడు చేయాలి అని తన నడుము దగ్గర చేతులు బిగిస్తూ అంటాడు విక్రమ్. చైత్ర ఏం మాట్లాడలేకపోతుంది. విక్రమ్ చైత్రని పక్కకి జరిపి అతను తన మీద వచ్చేలా పడుకొని ఇందాక చెప్పిన మాట మళ్ళీ చెప్పవా అని అడిగాడు. చైత్రకి లేదన్నట్టుగా తల ఊపుతూ విక్రమ్ తోసేసింది. చైత్ర బెడ్ దిగి విక్రమ్ వైపు చూస్తూ మీరు నా దగ్గరికి రాను అని అన్నారు కదా, మళ్ళీ ఇలా ప్రవర్తిస్తున్నారేంటి? రాత్రి కూడా ఇంతే, నా మాట కూడా వినకుండా నన్ను ఎత్తుకున్నారు మీరు అని అడిగింది నన్ను మీ మీద కూర్చోబెట్టుకున్నారు కూడా అని అంటుంది. విక్రమ్ విష్ణుమూర్తిలా పడుకొని, చైత్ర నేనేం చెప్పాను, నా అంతటి నేను దగ్గరికి రాను, కానీ నువ్వు నా దగ్గరికి వస్తే మాత్రం ఇలానే ఉంటానని అన్నాడు. చైత్ర చురుగ్గా చూస్తూ మూతి తిప్పుకుంటూ ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయింది. విక్రమ్ నవ్వుకుంటూ జిమ్ రూమ్లోకి వెళ్ళాడు. అతను జిమ్ రూమ్ నుండి వచ్చేసరికి ఎప్పట్లానే చైత్ర రెడీ అవుతూ ఉంది. అతను వేసుకోవాల్సిన బట్టలు తీసి పెట్టింది. అవి చూసి నవ్వుకుంటూ చైత్ర వెనకే వెళ్ళి నిలబడ్డాడు. Chaitra green colour simple sari వేసుకొని ఉంది. అది విక్రమ్ ఎంతో ఇష్టంగా సెలెక్ట్ చేసిన శారీ. తనని కింద నుండి మీద వరకు స్కాన్ చేస్తూ ఉండగా చైత్ర విక్రమ్ వైపు తిరిగింది. ఎందుకు అలా స్కాన్ చేస్తున్నారు, మీకు కావాల్సినవి ఆల్రెడీ పెట్టేశాను కదా, ఇంకా ఏమైనా కావాలా అని అడిగింది చైత్ర. నాకు కావాల్సినవి పెట్టావులే, కానీ నేను కట్టుకున్న చీరనే చూస్తున్నా అని అంటాడు. చీర ఇది బాగాలేదా అని చిన్నగా అడిగింది. ఊహు అని అన్నాడు. అవునా, అయితే మార్చుకొని వస్తానని డ్రెస్సింగ్ రూమ్ సైడ్ వెళ్ళబోతూ ఉంటే తన చెయ్యి పట్టుకొని ఆపేశాడు విక్రమ్. చైత్ర విక్రమ్ వైపే చూసింది. విక్రమ్, బంగారం, నేను ఊహు అన్నది చీర బాలేదని కాదు అని అంటాడు. మరి ఎందుకన్నట్లుగా చూసింది చైత్ర. విక్రమ్ తన దగ్గరికి వెళ్ళి తన మొహాన్ని దోసిట్లో పట్టుకొని, నేను అనుకున్న దానికన్నా ఈ చీరలో నువ్వు చాలా బాగున్నావు తెలుసా అంటాడు. అందుకే చూస్తున్నాను అలా నిన్ను అని అన్నాడు విక్రమ్. అంటే ఈ చీర అని అడగబోయి ఆగిపోయింది. విక్రమ్ చైత్ర ఏం అడగాలనుకుంటుందో తెలిసి, అవును నేనే తీసుకున్నాను, ఇదొక్కటే కాదు, నువ్వు కట్టే ప్రతి చీర కూడా నా సెలక్షన్తోనే తీసుకుంది అని అన్నాడు. చైత్ర ఆశ్చర్యంగా కళ్ళు పెద్దవి చేసి చూసింది. విక్రమ్ నవ్వుతూ, నీకు తెలియదు కదా బంగారం, నువ్వు వాడే ప్రతి చిన్న వస్తువు కూడా నేను నాకు నచ్చినట్టు తీసుకున్నాను. అది నువ్వు పెట్టుకునే స్టిక్కర్ అయినా, నువ్వు కొనుక్కునే పెర్ఫ్యూమ్ అయినా సరే అని అంటాడు. చైత్ర విక్రమ్ తన కోసం ఇవన్నీ తీసుకున్నాడు అంటే నమ్మలేకపోయింది. తను ఏదైనా చీర కట్టుకోవాలని అనుకున్న ప్రతిసారి ఒక విచిత్రమైన ఫీలింగ్ కలగడం గుర్తు చేసుకుంది. అంటే విక్రమ్ గారు నా పక్కన ఉండి ఏది దగ్గరుండి సెలెక్ట్ చేయకపోయినా నా కోసం ప్రతిదీ చేసేవారా, అందుకైనా నేను ఎప్పుడూ కూడా ఏది వేసుకున్నా ఎంతో ఆనందంగా అనిపించేది నాకు. విక్రమ్ గారు నా కోసం ఇలా ప్రేమగా కొనడం వల్లే నేను వస్తువుల విషయంలో ఇంత బాధపడకపోయేదానినా అని అనుకుంటూ విక్రమ్ని చూస్తూ ఉంటుంది చైత్ర. విక్రమ్ చాలా ముద్దుగా ఉన్నావు బంగారం అని తన నుదుటి మీద ముద్దు పెట్టి అతను కూడా ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయాడు. చైత్రకి చాలా ఆనందంగా అనిపిస్తుంది. విక్రమ్ గారు నన్ను ప్రేమిస్తూనే నా కోసం అన్నీ చేస్తూనే నాకు దూరంగా ఉన్నారు కదా, చెబుతాను ఇప్పటి నుండి మీకు ఈ చైత్ర అంటే ఏంటో చూపిస్తాను. నన్ను ఎంతగా బాధ పెట్టారు, ఇప్పటి నుండి మీకు ప్రతిదీ నోటి వరకు వస్తుంది కానీ మీరు మింగకుండా నేను చేస్తాను, బీ రెడీ, ఈ చైత్ర అంటే ఏంటో చూపిస్తాను అని అనుకుంటూ విక్రమ్ వచ్చేసరికి అద్దం ముందు నిలబడి రెడీ అవుతూ ఉంది చైత్ర. విక్రమ్కి బయటికి వచ్చి చైత్రను చూసేసరికి నోట్లో మాటలు రాకుండా పోయాయి. అక్కడ దృశ్యాన్ని చూసి షాక్ అయ్యాడు. రెప్ప వాల్చకుండా చూస్తున్నాడు. కథ ఇంకా ఉంది. ఇంతకీ చైత్ర ఏం చేయబోతోంది? ఎందుకు విక్రమ్ అలా షాక్ అయిపోయాడు? మధ్యలో ఈ వికాస్ గోలేంటి? చైత్రని విక్రమ్ని చంపించాలని చూస్తున్నాడు. నిజంగా చైత్ర విక్రమ్కి ఎలాంటి హాని తలపెట్టడు కదా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.